సలార్ ప్రస్తుతం సినిమా ప్రపంచాన్ని ఊపేస్తున్న మూవీ. చాలా ఏళ్ల తర్వాత ప్రభాస్కి సరైన క్యారెక్టర్ దక్కింది. స్క్రీన్ మీద ప్రభాస్కి ఇచ్చిన ఎలివేషన్స్కి ఫ్యాన్స్ ఫిదా అయిపోతున్నారు. మూవీ రిలీజ్ అయినప్పటి నుంచి ఈ డైనోసార్ దెబ్బకు బాక్స్ ఆఫీస్ కూడా షేక్ అయిపోతుంది. ఇప్పటికే ఐదు వందల కోట్ల మార్క్ని టచ్ చేసి రికార్డులు క్రియేట్ చేసింది. ఇప్పుడు ఈ సినిమా సంబరాల్లో ఉన్న ప్రభాస్ ఫ్యాన్స్కు మరో అదిరిపోయే వార్త బయటకు వచ్చింది. ప్రభాస్ చేయబోయే spirit సినిమాకి సంబంధించి సందీప్ రెడ్డి వంగ సోదరుడు ప్రణయ్ అదిరిపోయే అప్డేట్ ఇచ్చారు. ఈ సినిమాలో ప్రభాస్ క్యారెక్టర్ ఎలా ఉండబోతుందో ఓ క్లారిటీ ఇచ్చారు. ఇప్పుడు అందరూ ప్రభాస్ సలార్ గురించే మాట్లాడుకుంటున్నారు. చాలా కాలం తర్వాత ప్రభాస్ రేంజ్కి తగ్గ మూవీ పడిందంటూ ఫ్యాన్స్ సంబరపడిపోతున్నారు. సలార్తో ప్రభాస్ గాడిలో పడినట్టే అని ఫ్యాన్స్ అనుకుంటున్నారు. నెక్స్ట్ కల్కి, రాజా డీలక్స్, spirit సినిమాలు లైన్లో ఉన్నాయి. అయితే కల్కి, రాజా డీలక్స్ సినిమాలు ఎలా ఉంటాయనే దాని మీద ఓ క్లారిటీ ఉంది. కానీ spirit మూవీకి సంబంధించి ఎలాంటి అప్డేట్స్ లేవు. యానిమల్తో అతిపెద్ద హిట్ కొట్టిన సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్లో spirit movie ఎలా ఉండబోతోంది, ఈ సినిమాలో ప్రభాస్ని ఎలా చూపిస్తారో అని ఎగ్జైట్మెంట్తో ఉన్నారు. ప్రభాస్ పాత్ర ఏంటో తెలుసుకోవాలని ఉవ్విళ్ళూరిపోతున్నారు. ఇలాంటి సమయంలో spirit మూవీకి సంబంధించిన అప్డేట్ ఒకటి సందీప్ రెడ్డి వంగ సోదరుడు ప్రణయ్ బయటపెట్టారు. ప్రభాస్ తన కెరియర్లోనే తొలిసారి పోలీస్ డ్రెస్లో కనిపించబోతున్నారు. ఇప్పటి వరకు సందీప్ రెడ్డి వంగ చిత్రాల్లో హీరో పాత్రలు ఎలాగైతే ఉన్నాయో స్పిరిట్లో ప్రభాస్ క్యారెక్టర్ కూడా అలాగే ఉంటుంది అన్నారు. ఒక యాంగ్రీ యంగ్ కాప్గా ప్రభాస్ కనిపించబోతున్నారని, ప్రస్తుతానికి హీరో క్యారెక్టర్ గురించి మాత్రమే చెప్పగలనని అన్నారు. ఇక ఈ మూవీ షూటింగ్ వచ్చే ఏడాది ప్రారంభమయ్యే అవకాశం ఉందని ప్రణయ్ అన్నారు. ఇప్పుడు ఈ వ్యాఖ్యలు ఫ్యాన్స్లో పూనకాలు తెప్పిస్తున్నాయి. ఎందుకంటే ఇటీవల సందీప్ రెడ్డి వంగ యానిమల్ చిత్రంతో సూపర్ డూపర్ హిట్ అందుకున్నారు. పైగా సందీప్ సినిమాలో పాత్రలు ఎలా ఉంటాయో అందరికీ తెలిసిందే. అర్జున్ రెడ్డి, యానిమల్ చిత్రాల్లో హీరోకి ఉండే ఎలివేషన్స్ అంతా ఇంత కాదు. అలాంటి ఒక పవర్ఫుల్ ఎలివేటెడ్ సూపర్ కాప్ క్యారెక్టర్లో ప్రభాస్ కనిపించబోతున్నారని చెప్పేసరికి అందరిలో జోష్ రెట్టింపైంది. సలార్ తర్వాత కల్కి, రాజా డీలక్స్, spirit మూవీస్ ప్రభాస్ కెరియర్ని మరో స్థాయికి తీసుకెళ్తాయని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇక ప్రభాస్ తర్వాత సినిమాల విషయానికి వస్తే ఇప్పటికే కల్కి సినిమా షూటింగ్ దాదాపు ముగింపు దశకు చేరుకుంది. అలాగే రాజా డీలక్స్ షూటింగ్ కూడా శరవేగంగా జరుగుతుంది. ఇక వచ్చే ఏడాది spirit షూటింగ్ కూడా ప్రారంభమవుతుంది. మరి స్పిరిట్లో ప్రభాస్ క్యారెక్టర్ గురించి ప్రణయ్ చేసిన వ్యాఖ్యలపై మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.